హాయ్ అండి అందరికీ good morning. Morning to night routine vlog అండి ఇది. ఇంకా ఇక మీద ఇట్లా లాగ్స్ వస్తూనే ఉంటాయండి. కుదిరినప్పుడల్లా తీసి పెడుతుంటానండి. వారానికి 2-3 సార్లు అయితే తీసి పెడుతుంటాను. ఈరోజు అయితే స్పెషల్ అయితే నేను టమాటో రైస్ అయితే చేశాను. ఇంతకుముందు అయితే చాలా చాలా రోజులు మేము చేసింది. ఈ మధ్యకాలంలో ఇలా టమాటో రైస్ అయితే చేసుకోవడం మానేసాను అనమాట. ఇంకా ఇవాళ ఎందుకో చేయాలనిపించింది. క్యారేజ్ కూడా కర్రీస్ ఏం లేవు కదా అని చెప్పేసి నేనైతే ఇంకా ఈరోజు టమాటో రైస్ చేశాను. చూసారు, మార్నింగ్ 5:30 లేసి ఆ టైం కూడా చెమటలు అయితే విపరీతంగా పడుతున్నాయండి, కారిపోతుంది అన్నమాట. నుంచున్నాను, అప్పుడే లేచి వచ్చి అప్పటికే ఆల్రెడీ కరెంటు పోయింది. కరెంటు పోవడం వల్ల ఏమైందంటే ఇంకా నిద్ర పట్టలేదని చెప్పేసి ఇంకా బయటకు వచ్చేసాను. అప్పుడు ఎంత నేను అప్పటిదాకా వెయిట్ చేసిన 5 గంటలకైతే కరెంటు పోయిందండి. ఇంకా అటు చూసి ఇటు చూసి ఇంకా రావట్లేదు కరెంట్ అని చెప్పేసి అనుకున్నాను. అనుకుని బయటకు వచ్చిన లేదు, ఇలా వీడియో తీస్తున్నాను, కరెంట్ అయితే వచ్చేసింది. ఇంకా సరే అని చెప్పేసి ఇంకా మా పిల్ల మా ఆయన గారు బాగా వేడిగా ఉంది లోపలైతే ఇంక ఏసీ వచ్చేసి ఏసీ వచ్చేసాను బయటకండి. ఇంకెందుకంటే నాకు పని ఉంది కదా, నేను పడుకున్న కుదరదు. మార్నింగ్ అయితే మా అబ్బాయి క్యారేజ్ చేయాలి. నైట్ అంతా ఇవన్నీ చేసుకుని పడుకున్నాను కదా, చాలా నీరసంగా ఉందండి. అదే వర్క్ ఎక్కువ ఉంటుంది ఒకసారి అయితే కనుక ఇల్లు క్లీనింగ్ అవి ఉంటాయి కదా. నేనైతే ఇంకా ఇలాగా మొత్తం గ్యాస్ అంతా క్లీన్ చేసుకుని నైట్ అయితే పడుకున్నాను. కానీ ఇంకా పిల్లలు పడుకునే ముందు ఊరుకుంటారు ఊరుకోరు కదా, అవి పాడు చేస్తారు కదా, అలాగే అందుకే అలా ఉంది. మళ్ళీ తర్వాత అయితే మార్నింగ్ అలా క్లీన్ చేసుకుంటాను నేనైతే కనుక. నేనైతే ఇంకా హడావిడి అయిపోతుంది అన్నమాట. మార్నింగ్ వంట అయితే చేయాలి ఖచ్చితంగానే. మా బాబుకి అయితే 6:30 7 కల్లా అయిపోవాలన్నమాట అండి. నేను టమాటా రైస్ చేస్తున్నాను. చాలామంది ముక్కలు తీసుకుంటారు కానీ ముక్కల కంటే నాకైతే ఇలా పేస్ట్ చేసి చేసుకుంటే బెటర్ అనిపిస్తుంది. ముక్కలు చిన్న చిన్న ముక్కలు ఎక్కడ తగులుతాయి కదా, ఇలా పేస్ట్ అయితే ఎక్కడ తగలకుండా చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే కనుకండి. ఫస్ట్ అయితే ఇంకా ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకొని, అదే పోపు దినుసులు అంటున్నాను నేను, మసాలా సామాన్లు వేసుకోవాలండి. మసాలా దినుసులు వేసేసుకోవాలి. అవి వేగిపోయాక అయితే కనుకండి ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసుకొని తర్వాత అయితే కొంచెం అదే అల్లం అయితే పేస్ట్ అయితే వేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. తర్వాత వచ్చేసి టమాటా పేస్ట్ కొట్టుకుని వేసుకున్నాను అనమాట. బాగా వేగిపోయిన తర్వాత అయితే ఈ బియ్యం కడిగేసుకుని వేసుకున్నానండి. ఎందుకంటే ఇక్కడ మనకి ఆయిల్ తేలుతుంది కదా, టమాటాలు వేగిపోయిందని తెలియాలంటే మనకి ఆయిల్ పైకి వస్తుంది కదా, అప్పుడైతే మనకి ఇంకా వేగిపోయినట్టు బాగా మసాలాన్నీ బాగా వేగినట్టు లెక్కండి. ఇంకా అప్పుడైతే రైస్ అయితే వేసుకున్నాను. నేనైతే కనుక 4 కప్పులు రైస్కి 8 కప్పులు వాటర్ తీసుకుంటానండి. ఇది ఒక పూటకే చేసుకున్నాను అనమాట అండి. ఇంకా రెండో పూటకైతే రైస్ వండేసుకుని ఏదో ఒకటి తినేద్దాం అనుకున్నాను. అందుకోసం ఒక పూటకే చేస్తాను. పైగా మార్నింగే చేస్తున్నాను కదా, 6 కల్లా చేస్తున్నాను కాబట్టి నైట్కి పెద్ద బాగోదండి అసలు, మధ్యాహ్నంకే చల్లబడిపోద్ది. కానీ తప్పక ఇంకా మళ్ళీ మా కోటి మా అబ్బాయి కోటి ఎందుకని చెప్పేసి ఇంక నేనైతే చేస్తాను అనమాట. ఇలాగ నా కోటి మా అబ్బాయి కోటి ఇలా చేయబోదికి అయితే చాలా టైం అయితే పడుతుందండి. మళ్ళీ మా అబ్బాయి వెళ్ళిపోయిన తర్వాత అయితే కొంచెం సేపు రెస్ట్ తీసుకున్న తర్వాత మళ్ళీ మా కోసం వంట చేయవలసి వస్తుంది. ఇంకా అందుకోసం అలా కాకుండా నేనైతే ఏం చేశానంటే ఇంకా అందరికీ ఒకటే వండేస్తున్నాను. మార్నింగ్ కుదిరితే కర్రీ వండేస్తాను, కానీ అది కొంచెం 2 రోజుల నుంచి కొంచెం నీరసంగా ఉంటుంది, ఎండలు కూడా ఎక్కువగా ఉన్నాయి కదా, దానివల్ల కర్రీ వండట్లేదండి. తర్వాత మా అబ్బాయి లేపి వచ్చారు. మా అబ్బాయి లేపితే మా అబ్బాయి ఏమో ఇంకా బ్రష్ చేసుకుని తాంచి వచ్చేసాడు. ఈ లోపల అయితే నేను ఎప్పుడు చూస్తాను 7:30కి ఆటో వచ్చే లోపల నేను టీ తాగితే ఇలాగ సీరియల్స్ వస్తూ ఉంటానండి. ఇంకా నాకు ఇష్టం అన్నమాట బాగానే. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా మా అబ్బాయి అయితే రెడీ అయిపోయింది, ఆటో కోసం వెయిట్ చేస్తున్నమాట అని. ఎండ అయితే చాలా ఎక్కువ ఉందండి. మార్నింగ్ బాగా వర్షం కురిసింది, తెల్లవారుజామున అయినా కానీ ఎండ అయితే విపరీతంగా వచ్చేసింది. మన మామూలుగా ఎండ వచ్చేసిందండి, బాగా ఎండ ఎక్కువ ఏటో కానీ అసలు ఇది వర్షాకాలంలో లేదు. మే నెల అంతా ఎండలు వర్షాలు కురిసాయి, అప్పుడైతే కొంచెం చల్లగా ఉంది, మే నెల బాగానే ఉంది కదా అనుకున్నాం కానీ ఇప్పుడైతే దుంప తెంచుతుంది, బాగా అయితే ఎండలు కాసేస్తున్నాయండి. మా అబ్బాయి అయితే అటు తిరుగుతున్న ఆటో అతను రావట్లేదు, రెడీ అయిపోయినాడు కానీ ఆటో అతను రావట్లేదు, అతని కోసం వెయిట్ చేస్తున్నమాట. తర్వాత అయితే ఆటో అతను ఇచ్చారు. మా అబ్బాయి అయితే స్కూల్కి అయితే వెళ్ళిపోయారండి. నేను ప్రతిసారి ఇలాగే ఎదురు వస్తానమాట అండి మా అబ్బాయికి అయితే, ఎందుకంటే నాకు చిన్నప్పటి నుంచి అలవాటు అయిపోయింది. ఇంకా మా ఆయన గారికి అయితే ఎదురు రాను కానీ మా అబ్బాయికి మాత్రం ఎదురు వస్తాను. ఇంకా అయితే ఆటో అతను అయితే వచ్చేసారండి, ఎదురైతే ఆగారు. ఇంకా మా అబ్బాయి అయితే ఆటో ఎక్కేసి వెళ్ళిపోతారన్నమాట. ఇంకా తర్వాత ఎదరికెళ్ళి బాగా చెప్పేసి వస్తాను. ఇంకా మా అబ్బాయి వెళ్ళిపోయిన తర్వాత నాకు కొంచెం సేపు అయితే వీడియోస్ కట్టా లాంగ్ వీడియోస్ అన్నీ ఎడిట్ చేసుకొని వాయిస్ రికార్డ్ ఇచ్చుకుంటానండి. తర్వాత అయితే ఇంకా నేను మిగతా అది అయిపోయాక ఇంకా డౌన్లోడ్ చేసేటప్పుడు ఇంకా మిగతా పనులు అయితే చేసుకుంటాను అన్నమాట. ఇల్లు క్లీనింగ్ అవన్నీ చేస్తూ ఉంటాను నేను. తర్వాత అయితే కనుక ఇంక ఈ లోపల అయితే మా అన్ని వాళ్ళ అబ్బాయి లేచాడు, మేనల్లుడు. తర్వాత అయితే ఇంకా మా ఆయన గారు అందరూ లేచారన్నమాట అండి. ఇంక ఈరోజు అయితే కొంచెం వర్క్ ఎక్కువ ఉందన్నమాట. చుట్టూరు కడుక్కొచ్చాము, అందుకే టైం మార్నింగే కొంచెం ఇవాళ రెస్ట్ దొరకలేదు అన్నమాట అండి. ఇంకా బయట వాకళ్ళు ఇవన్నీ కడుగుతాము. ఇంకా లక్షవారం మార్నింగే కడుగుతామండి ఇవన్నీ కనుక. తర్వాత అయితే కనుక ఇంకా మా ఆయనగారు అయితే డ్యూటీకి అయితే వెళ్ళిపోతున్నారు. ఇటుపక్క అటుపక్క అన్నీ కడిగాను, కాకపోతే మా ఆయనగారు అయితే హెల్ప్ చేస్తారండి నాకు, నేను ఒక్కదాన్ని అయితే కడగలేదు. ఇలా మా ఎదరగట్ట మా ఆయనగారు ఒకసారి కొట్టేస్తుంటారు. నేనైతే ఇంకా నేను ఏదో పని చేస్తానులేండి, పొద్దున్నే అన్ని పనులు నేను చేయలేనండి. ఒకసారి ఇంతకు ముందు అయితే నాకు బాగా నడుము నొప్పి వస్తుంది కదా, అందుకోసమే ఇంకా మళ్ళీ ఎక్కువ అదే మళ్ళీ ఇబ్బంది పడాలా, మళ్ళీ నాకు నడుము నొప్పి వచ్చింది ఇంక వీళ్ళు కూడా ఇబ్బంది పడాలి కదండి. అందుకోసమే కొంచెం హెల్ప్ చేస్తారన్నమాట ఏదో పని. ఇలా ఇల్లు తడిగుడ్లు నెక్స్ట్ వచ్చి మాపులు పెట్టుకొని తర్వాత చుట్టూరు కడుక్కోవాలంటే కనుక మా ఆయనగారు కొంచెం హెల్ప్ చేస్తారు. ఇంకా ఆ తర్వాత అయితే ఇంకా మళ్ళీ మా ఆయనగారు అయితే ఇంకా అదే దేవుడి గుడికి వెళ్ళారు. మా ఆయనగారు గుడికి వెళ్ళి వచ్చేసారన్నమాట. గుడికి వెళ్ళి వచ్చేసాక నేను అంతలోకి అయితే పూజ అయితే చేసుకుంటున్నాను. పూజ చేద్దాం తాను చేసి హడావిడిగా నేను రెడీ అయిపోయాను. కానీ ఇంకా మా ఆయనగారు ఏమో అదే టైం అయిపోతుందని చెప్పేసి బయటే తినేసారండి. అది దేవుడి గుడికి వెళ్ళి వచ్చాకైతే బయటే తినేసి బొబ్బట్టు మాట తిన్నారండి మా ఆయనగారు. టిఫిన్ కూడా తినలేదు ఆ రోజు అయితే. ఇంకా బొబ్బట్టు బయట తినేసి మా ఆయనగారు అయితే ఇంకా తర్వాత అయితే డ్యూటీకి వెళ్ళిపోయారు. తర్వాత అయితే నేను స్నానం చేసి ఫస్ట్ అయితే దీపారాధన సంబంధించిన అన్నీ సర్దేసుకుంటాను నేను. ఎందుకంటే ఇంకా లేదంటే కనుక సర్దుకుపోయామనుకోండి మళ్ళీ డ్రెస్ వేసుకున్నాం కూడా చాలా ఎండగా ఉంది, గుమాయింపుగా ఉంది కదండి, చిరాకు అనిపిస్తుంటుంది కదా. అందుకనే ఫస్ట్ అయితే నేను డ్రెస్ అదే నైట్ వేసుకుని మొత్తం ఇక్కడ అన్నీ క్లీన్ చేసుకుని తర్వాత అయితే డ్రెస్ వేసుకొని ఇక్కడైతే పూజ దీపారాధన చేసుకుంటున్నాను అనమాట అండి. ఇంకా చీరలు గట్ట కట్టుకోనండి, ఎందుకంటే మా అమ్మ అయితే నాకు చీరలు గట్ట కుదరవు, పీకేస్తుంటుంది కదా. అందుకోసమే ఇంకా ఎక్కువగా ఇంట్లోనే ఉంటాను కదా, చీర అయితే కట్టను. కానీ చీర కట్టుకోవడం ఇష్టమే, కాకపోతే ఇప్పుడున్న ఎండలకి నాకు చీర కట్టుకోవడం మనకు కూడా కంఫర్టబుల్గా ఉండాలి కదా, అంటే నాకు ఇష్టమే కానీ కాకపోతే నాకు ఎందుకో బ్లౌజులు గట్రా బిగిసిపోయినట్టుంటే కంఫర్టబుల్గా అనిపించదు, అందుకే వేసుకున్నాను నేను చీరలు గట్రా. లేదంటే నా చీరలు ఇంతకుముందు అయితే నీ పెళ్ళి కాకముందు అయితే చీరలు ఎక్కువగా కట్టేది అనమాట. పండగలకి వాటికి ఖచ్చితంగా కట్టుకునేదానండి. చీరలు కట్టామనుకో మనకి కంఫర్టబుల్గా ఉండాలి కదా. బ్లౌజుల విషయంలో నాకు అసలు ఇష్టం ఉండదు, ఎందుకంటే సరిగ్గా కుట్టువాళ్ళు లేక చేతులు పట్టేసినట్టు మెడలు పట్టేసినట్టు అలా ఉండి పైకి తేలిపోయినట్టు అలా అనిపిస్తూ ఉంటుందండి. దానివల్ల అయితే నాకు చీరలు ఎక్కువగా కట్టుకోబుద్ది కాదు. తర్వాత అయితే ఇక్కడ అయితే పూజ చేసుకుంటున్నాను నేను. తర్వాత అయితే ఇంకా పూజ చేస్తుంటాను. మా అత్తగారు అయితే వచ్చిందండి. వచ్చి ఇక్కడ కూర్చుంది మాట అండి. అప్పుడే మా ఆయనగారు వెళ్ళిపోయిన తర్వాత మా అత్తగారు అయితే వచ్చారు. వస్తే మా అత్తగారు కూడా ఇంకా టీ తాగుతారు, తను కూడా ఇంకా టిఫిన్ వేసానులేండి. మా ఆయనగారు అయితే తినకంటే వెళ్ళారు కానీ ఇంకా మా అత్తగారు అయితే తింటారు కదా అని చెప్పేసి నేను పూజ చేసి అవి వరకు కూర్చో మధ్యలో రాకూడదు కదా అన్నాను. ఇంకా హారతి అయితే ఇచ్చానండి. నేను డైలీ అయితే పూజ చేయను, కుదిరితే డైలీ అగరత్తులు వెలిగించి సాంబ్రాణి కడ్డీలు అయితే వెలిగిస్తానండి. మామూలుగా శుక్రవారం, లక్ష్మీవారం, శనివారం, సోమవారం అయితే కనుక ఇలా దీపారాధన చేస్తాను. ఒకసారి సోమవారం ఈ 4 రోజుల్లో కూడా ఎప్పుడైనా ఒంట్లో బాగోకపోతే అప్పుడైతే ఇంకా సాంబ్రాణి కడ్డీ వెలిగిస్తాను అనమాట. కాకపోతే అలా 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 అలవాటు అయిపోయింది. ఇంతకుముందు అయితే పెద్ద ఏం చేసేదాన్ని కాదు. మా అబ్బాయి చిన్నప్పుడు ఏ పూజ చేసేదాన్ని కాదు. మా ఆయన గారు ఏంటి అసలు పూజలు చేయట్లేదు అనేవారు. నాకు చిన్నప్పటి నుంచి పూజలు చేసే అలవాటు ఉంది. కాకపోతే నాకు ఈ పెళ్ళి అయ్యాకైతే మా పిల్లడితో కుదరక నాకు అసలు చేయబుద్ధి వేసేది కాదంటే, చేయబుద్ధి అంటే మామూలుగా టైం కుదిరేది కాదండి మా అబ్బాయితో నాకు. దానివల్ల వాడికి ఏదన్నా ఒకటి అలవాటు అవుతే అదే అలవాటు అవుద్ది కదా. నాకు దానివల్ల అయితే మార్నింగ్ చేయాలనుకున్నా చేయలేని టైం కుదిరేది కాదు, అన్నట్టు అలా నెగ్లెక్ట్ చేసాను అనమాట. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా నేను ఎలా కాదని చెప్పేసి మధ్యలో మా హద్వితలు పుట్టాక స్టార్ట్ చేసాను బాగా పూజలు చేయడం అయితే ఇంకా అలవాటు అయిపోయింది అనమాట. అందరూ చేస్తున్నాను నేనైతే చేయకూడదని చెప్పి అన్నట్టు అనుకొని ప్రతి ఒక్కరు చక్కగా ఓపిక కట్టుకొని చేస్తున్నారని చెప్పి చేశాను అనమాట అండి. మనకి ఏదన్నా ఒకటి అలవాటు అయిందో ఖచ్చితంగా చేసినాక మనశ్శాంతి ఉండదు కదా. ఇంకా మా అత్తయ్య గారు అయితే బయట నుంచి మాకు అవును టిఫిన్ అయితే చేయలేదు ఈరోజు అయితే మర్చిపోయాను నేను. టిఫిన్ అయితే చేయలేదు, బయట నుంచి తెచ్చుకున్న మాట ఇడ్లీ అండి మామూలుగా. ఇంకా అందుకే మా ఆయనగారు అయితే బొబ్బట్టు తినేసి వెళ్ళిపోయారు. మా అబ్బాయి అయితే కనుక వాడికి మార్నింగ్ చేసిన టమాటా రైస్ అయితే తినిపించి పంపించాను అనమాట. ఇంకా అందరూ టమాటా రైస్ తింటే మధ్యాహ్నం సరిపోదు కదా అని చెప్పేసి పెట్టలేదన్నమాట. ఇక ముగ్గురన్నీ పెట్టుకుని బాగానే అర్పించి ఎండ ఎంత ఉందో చూసారు, ఎండ చాలా విపరీతంగా ఉందండి. ఇంక ఇడ్లీ అయితే మా అద్వితలకి నాకు ఇంకా మా మేనల్లుడికి తెప్పించాను అనమాట. ఇంకా అందరూ మా ఆయన గారు డ్యూటీకి వెళ్ళి మా అబ్బాయి అయితే స్కూల్కి వెళ్ళాడు కదా, తెప్పించాను. ఇంకా చెమటలు అయితే విపరీతంగా కారిపోతున్నాయండి. అసలు ఒక 10 నిమిషాలు కూడా ఉండలేకపోతున్నాం ఇంట్లో. ఈ బయట తలుపులన్నీ తీసుకున్నా కానీ అంత వేడిగా ఉందన్నమాట. ఇప్పుడైతే టిఫిన్ అయితే చేయాలి, పూజ అయితే కంప్లీట్ అయిపోయింది కదా. ఇంకా మా అత్తగారు టీ తాగేసి ఇంకా మా అత్తగారు కూడా ఒక బొబ్బట్టు తిన్నారండి. బొబ్బట్లు ఏంటంటే ఇంట్లో వేసింది కాదు, నైట్ అయితే బొబ్బట్లు తెప్పించింది కదా, అదైతే ఇంకా సరిగ్గా తినలేదు, ఉండిపోయింది అనమాట. నేనైతే ఫ్రిడ్జ్లో పెట్టేసి వదిలేసిన, పాడేసుకోవడం ఎందుకు, ఒక బొబ్బట్టు 12 రూపాయలు అని చెప్పేసి ఫ్రిడ్జ్లో పెట్టేసి వదిలేసారు. మార్నింగ్ లేకపోతే నాకు గుర్తుందన్నమాట. సరే అని చెప్పేసి ఇంకా మా ఆయన ఇచ్చాను, రెండు తిన్నాను, ఒకటి తినేసి వెళ్ళిపోయారు, హడావిడిగా టైం అయిపోతుందని. తర్వాత మా అత్తగారు కూడా ఇచ్చేసి తను ఎక్కువ తిందండి, ఇడ్లీనైనా రెండే తింటదన్నమాట. ఇంకా బొబ్బట్టు తను తినేసి తర్వాత అయితే టీ తాగింది, తాగిస్తాను డ్యూటీ తన పనికి తను వెళ్ళిపోయిందండి. ఇంకా తర్వాత వచ్చేసి మా కోసం నేను పూజ అంతా కంప్లీట్ అయిపోయాక మా హద్వితలకి ఫస్ట్ నేను తినేసి తర్వాత హద్వితలకి తినిపించానండి. ఎందుకంటే మార్నింగ్ హద్వితలకి సున్నుండలు తినేసింది, దానివల్ల మళ్ళీ తనకి వెంటనే పెట్టామనుకోండి వాంటింగ్స్ అవుతాయి కదా, అందుకోసమని.
ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా తన పనికి వెళ్ళిపోయింది. మా అద్వితల్లి ఇంకా బయట నుంచి ఉందన్నమాట, అలా చూస్తుంది అటు ఇటు. ఇంకా కారు గట్ట వెళ్తగా వేసి వస్తుందన్నమాట. ఇంక ఈ లోపల మా ఇంకా అన్నీ అయ్యాకైతే మా ఆయన గారు వచ్చేసారంటే, మా ఆయన గారు వచ్చేసి ఇప్పుడు ఏం కాదు మధ్యాహ్నం అయిపోయింది మా ఆయన గారు రాబోతుకి. ఇంకా మధ్యలో అయితే ఇంకా వీడియో తీయడానికి ఏముంటుంది, ఇంకా రెస్ట్ తీసుకున్నాను మధ్యలో అయితే కనుక. ఇంకా మార్నింగ్ టమాటా రైస్ చేశాను కాబట్టి తర్వాత అయితే ఇంకా అద్వితల్లి మీ అందరూ స్నానం చేసి పూజ చేసాను. టిఫిన్ తినేసాకైతే కొంచెంసేపు అయితే రెస్ట్ అంటే వీడియోస్ షార్ట్ వీడియోస్ ఉంటాయి కదండి, అవి అయితే నేను ఎప్పుడప్పుడు ఎడిట్ చేసుకుని 2 వీడియోస్ అయితే ఎప్పుడు ఎడిట్ చేసుకుని వాయిస్ రికార్డ్ ఇచ్చుకుంటాను. ఈ టైంలో అయితే ఇంకా 11-12 గంటలకైతే అప్పుడప్పుడు ఇచ్చే వీడియోస్ అయితే ఎడిట్ చేస్తుంటాను అనమాట. దానివల్ల అయితే నేను ఇంకా ఖాళీ ఏమి ఉండదండి నాకు. ఇంక వంట అయిపోయాకైతే లోపలికి వెళ్ళిపోయి ఎడిట్ చేస్తూ ఉంటాను అనమాట. అది ఎడిట్ చేసుకుని ఆ తర్వాత అందులోకి అలాగ 12:30 1 గంట అయిపోద్ది. పడుకుంటే పడుకుంటే మా అద్విత లేదంటే నాతోనే ఆటలాడుతూ ఉంటుంది అలాగా. ఇంకా దానివల్ల అయితే కనుక ఇంకా అద్వితల్లి ఇంకా మా ఆయనగారు అయితే వచ్చేసారు. మధ్యాహ్నం అయిపోయింది ఇదే అనుకుంటున్నాను, అప్పుడే వెళ్ళి వచ్చినట్టు ఉంటుంది కానీ వీళ్ళు కాదు, ఇది మధ్యాహ్నం మా ఆయనగారు అయితే 2, 2:30కు వచ్చారండి. ఇంకా ఆ తర్వాత అయితే అందరు కలిసి భోజనం చేస్తామన్నమాట. టమాటా రైస్ టమాటా కర్రీస్ అయితే మానేనండి. కాకపోతే ఇవాళ టమాటా రైస్ కదా, కర్రీ పెద్ద అక్కర్లేదని చెప్పినప్పుడు వండడం మానేస్తున్నమాట. పైగా నిద్ర సరిగా లేకపోవడం వల్ల అయితే చాలా నీరసం అనిపిస్తుందండి. మార్నింగ్ 5:30 లెగుస్తున్నాను. మధ్యాహ్నం పడుకునే అవకాశం ఉంటే పడుకుంటే, లేదా మ్యాక్సిమం పడుకునే అవకాశం ఉండదండి. మా అమ్మాయి పడుకున్నప్పుడు నాకు అసలు నిద్ర రాదు. ఆ టైంలో తెలివేసి ఉంటాను అనమాట. నేను పడుకుందామంటే మా అమ్మాయి అసలు పడుకునే వద్దు, నా మీద ఎక్కి తొక్కుతుంటుంది, నిద్రపోవడానికి అవకాశం ఉండదు. నైట్ అయితే 12:30 1 గంట అయిపోతుంది. ఇంకా అందుకే ఇదేం బాధరా బాబు అనిపిస్తుంది అనమాట. ఎలాగని చెప్పేసి పనులు అయితే ఏది వదలనండి. ఏదో ఒక పని చేసి పిల్లకైతే ఏదో స్నాక్స్ వండుతూ ఉంటాను, ఏదో ఒక స్నాక్స్ అయితే రెడీ చేసి పెడతాను. నేను ఎలాగని చెప్పేసి బతికించిన నిద్ర లేకపోయినా, కాకపోతే నాకు ఈ నిద్ర లేకపోవడం వల్ల ఏమవుతుందంటే కళ్ళంతా ఏదో లాగినట్టు కానీ, పైగా నాకు ఒళ్ళంతా బలహీనంగా అనిపిస్తూ ఉంటుందండి. ఎంత తిన్నా తిన్నట్లు అనిపిస్తుంది. ఇవన్నీ స్నాక్స్ చేసుకుని తింటాం కానీ ఎందుకో నీరసంగా అనిపిస్తుంది నిద్ర సరిపోవడం వల్ల అండి. నిద్ర లేకపోతే తిండి ఎంత తిన్నా కానీ నిద్ర లేకపోతే శుద్ధ వేస్ట్ అనిపిస్తుంది. నిద్ర ఎంత ఉంటే ప్రశాంతంగా ఉంటే కడుపు నిండా తినకపోయినా పర్లేదు కానీ నిద్ర అయితే మనకు కరెక్ట్గా సరిపోవాలండి, లేకపోతే చాలా నీరసం అయిపోతుంది అన్నమాట. తర్వాత అయితే తినేసాక నేను ఈవినింగ్ అయితే కనుక నిన్న మార్నింగ్ అయితే నేను వదిలేసాను కదా మామూలుగా కొంచెం అయితే పెసలు అయితే వదిలేసాను. అదైతే ఈవినింగ్ అయితే బ్రేక్ఫాస్ట్కి వేద్దామని చెప్పేసి కొంచెం అండి, ఎన్నో కాదు ఒక 20-25 అవి మాట అండి పునుగులు. అది కూడా ఫస్ట్ టైం వేస్తున్నాను నేను. సరే అని చెప్పేసి వేద్దాం కదా, ఆయిల్ అయితే కొంచెం ఉంది, ఆయిల్ సరిపోతుందని చెప్పేసి ఆయిల్ అయితే తెప్పించాను మా అత్తగారితో కనుకండి. ఇంకా తర్వాత అయితే రేపు మార్నింగ్ అయితే పుదీనా రైస్ వేద్దామని చెప్పేసి పుదీనా రైస్ తెప్పించాను. మార్నింగే మరి 6 అదే 5:30 ఆ టైంకి అయితే స్టార్ట్ చేయాలి కాబట్టి ఇంక ఇవన్నీ రెడీ చేసుకుని ఉంచుకోలేతే మరి లేట్ అయిపోద్ది, మా ఆటో అతను ఆ క్షణం కూడా ఆగడండి. ఇంకా అందుకోసమే నేను అన్నీ రెడీ ముందే తెప్పించేసుకొని ఉంచుకున్నాను అన్నమాట. ఇప్పుడైతే ఈ మిగిలిపోయింది అయితే దీన్ని శుభ్రంగా అయితే మిక్సీ కొట్టేశాను. మిక్సీ కొట్టేసి చిన్న చిన్న పునుగుల కింద వేస్తానండి. ఈ లోపల అయితే నేను ధనియాల పౌడర్ చేద్దాము. దీంట్లోకి ఈ పునుగుల కాంబినేషన్ అయితే ధనియాల పౌడర్ చాలా బాగుంటుంది కదా, అందుకని ఫస్ట్ ధనియాలు వేపేసి పక్క తీసుకొని కొన్ని ఒక 2-3 స్పూన్లు అయితే జీలకర్ర తీసుకుని అది కూడా వేపేసుకొని కొంచెం కరివేపాకు కొంచెం అయితే ఒక 4-5 పచ్చి ఎండుమిర్చి వేపేసి పక్క తీసుకున్నానండి. తర్వాత తగినంత సాల్ట్ వేసి మిక్సీ కొట్టేసి అనమాట. ఈ లోపల అయితే మన ఆయిల్ అది పక్కన పెట్టేసి తర్వాత అయితే ఆయిల్ తీసుకొని దాంట్లో అయితే ఇంకా ఈ పెసలు అయితే మిక్సీ కొట్టేసి ఉప్పు అయితే సాల్ట్ని ఇది పెసలు వేసే కొట్టానండి. కారం కట్టేయలేదు, మా అమ్మాయి తింది కాబట్టి ఇంక అందులో వేసానమాట. చాలా నచ్చింది నాకు. ఫస్ట్ వేసిన బాగా వచ్చాయి, అంటికి పోకుండా గట్ట అనిపించిందండి. ఇప్పుడు కొంచెం తిన్నాను, చాలాసార్లు తిన్నాను కానీ బయట కాదు, నేను ఇప్పుడు కొంచెం ఒకసారి కూడా ఇంట్లో ట్రై చేయలేదు. కానీ ఇంట్లో ఒకసారి ట్రై చేద్దామని చెప్పి ట్రై చేస్తాను, చాలా బాగా వచ్చాయి. అప్పుడప్పుడు వేడి వేడిగా తింటే క్రిస్పీగా భలే ఉన్నాయండి. ఎన్నో అవ్వలేదు, ఒక 20-25 అవినాయండి ఆ చిన్న చిన్నవి. ఇంకా మేము మా అందరం 5-6 తిన్నమాట, నలుగురు ఉంటాం కాబట్టి. తర్వాత అయితే ఈ పొడి వేసుకుని తినడం కోసమే ప్రత్యేకించి ధనియాల పొడి వేసి చేసినాను నేను, లేదా చేయబోదును. పొడిలో రైస్లో కూడా బాగుంటుంది. ఇంతకుముందు డెలివరీ అప్పుడు ఎక్కువ తినేవాళ్ళము, ఇంకా తర్వాత ఎప్పుడు తినలేదన్నమాట అండి, చేసుకోం కూడా. ఈ పునుగుల్లోకి అయితే ధనియాల పౌడర్ అది బాగుంటుంది. ఎవరికైనా తెలిస్తే కామెంట్ సెక్షన్ చెప్పండి, లేదా వేరే కాంబినేషన్ కూడా బాగుంటుంది కనుక అది కూడా కామెంట్ చేయండి. నాకు తెలిసి అయితే పునుగులు ఎవరైనా కారపొడి వేస్తారు, ఏ కారపొడి నాకైతే తెలియదు కానీ ఇలాంటి మ్యాక్సిమం ఇలా ధనియాల పొడి కారపొడి మాట వేస్తారండి. ఇంకా ఎన్ని ఇవి వేసి టీ తాగుతూ నేనైతే టీవీ చూస్తున్నాను లేదా మా అబ్బాయి అయితే స్కూల్ నుంచి వచ్చాడనమాట. ఇంక వచ్చి రాగానే ఇంకా ఈ బ్యాగ్ కూడా చింపుకొని వచ్చాడు. ముందు రోజు ఒక బ్యాగ్ చింపేశాడు, ఇది సెకండ్ బ్యాగ్ ఇది కూడా చింపేసాడు అండి. తర్వాత వచ్చి మా అబ్బాయి అయితే ఏం చేసేవాడు స్నాక్స్ ఎదుగుతున్నాడు, ఇవి చేశానని చెప్పాను. కానీ ఆడికైతే కొంచెం ఎక్కువ కావాలన్నాడు కానీ సరిపోలేదు, ఆ కొన్ని అవి అండి అవి. ఇంకా నేను అందరం ఇంకా మా అన్నయ్య వాళ్ళ అబ్బాయి, నేను, మా హద్వి తల్లి, వండు మా ఆయన గారు కూడా ఉంచాలి కదండి. అవన్నీ నుంచి అందుకోసం మా అబ్బాయికి అయితే సరిపోలేదు. తర్వాత అయితే నా అయితే వచ్చేమాట చిన్న చిన్నవి అవి కూడా పెద్ద పెద్దవి కాదు కదా. ఇంకా నైట్ అయితే భోజనం చేస్తున్నాము. మార్నింగ్ అయితే టమాటా రైస్ ఉంది కదా, అది కొంచెం కొంచెం వేసుకుని తిన్నారు. కానీ నేనైతే రైస్ ఉన్నాను కొంచెం ఆవకాయ పచ్చడి చేసుకుని తినేస్తాను అనమాట. ఆవకాయ పచ్చడి చేసుకుని కొంచెం చాలా రోజులు అయిందండి, అందుకే కొంచెం బాగుంటుంది నోరు అని చెప్పేసి ఆవకాయ పచ్చడి చేసుకుని తిన్నాను. ఎంత తిన్నారో తినేసినా ఏదో పని ఉంటూనే ఉంటుంది. అలా నేను పడుకోబోతుగా 11:30 12 అయిపోద్దండి. ఇంకా పాలు గట్రా మరగబెట్టాలన్నమాట. ఇవన్నీ భోజనం చేసాకైతే పాలు గట్రా మరగబెట్టాలండి. అందుకోసమే నేను ఇంకా పాలన్నీ మరగబెట్టేసి అవి చల్లారాకైతే మా తోడుచుక్కేసేసి ఇంకా అయితే నిద్రపోతాం ఇప్పుడైతే కనుకండి. అంత నాకు కరెక్ట్గా ఇప్పుడు టైం 11:30 పావుతక్కువ 12 అవుద్దండి, కొంచెం తక్కువ అవ్వదు. అలాగే అందుకే మార్నింగ్ లేకడానికి చాలా ఇబ్బంది అనిపిస్తుంటుందండి నాకు. తర్వాత పడుకోబుద్ది కాదు, లేసాకైతే తర్వాత పడుకోబుద్ది కాదండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా డైలీ వ్లాగ్స్ అయితే వస్తున్నాయి.